హలో అందరికీ, ఈవినింగ్ టైంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. నేనైతే ఈరోజు మిరపకాయ బజ్జీలు వేస్తున్నాను. ఈ మిరపకాయ బజ్జీలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. మిరపకాయలు అయితే నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ నేను మధ్యలో కట్ చేసేసుకొని దాంట్లో ఉన్న ఇత్తులన్నీ తీసేస్తున్నాను. చాక్తో లేట్ అవుతుందని పీలర్తో తీసేస్తున్నాను. చాలా ఈజీగా అయిపోయింది. నెక్స్ట్ నేను ఒక గిన్నెలో పిండిని అయితే జల్లించుకున్నాను అనమాట. ప్రతిసారి పిండి ఏదైనా ఇట్లా స్నాక్స్ ఏమైనా చేసుకునేటప్పుడు కానీ చపాతీ చేసుకునేటప్పుడు కానీ జల్లించిన పిండియే తీసుకోవాలన్నమాట. మంచిగా జల్లెడ పట్టుకోవాలి ఏది చేసినా ప్రతిసారి. అందులో పురుగులు కానీ చిన్న దుమ్ము కానీ మనకు కనిపించింది ఏదో ఉండొచ్చు. సో ముందు జాగ్రత్తకి అయితే పిండి అయితే జల్లించినది తీసుకోవాలి. నెక్స్ట్ నేను బియ్యం పిండి కూడా జల్లించిందే తీసుకున్నాను. బియ్యం పిండి వేయడం వల్ల చాలా crispy గా మంచిగా వస్తాయి అన్నమాట మిరపకాయ బజ్జీలు. నెక్స్ట్ నేను ఆయిల్ కూడా వేసుకుంటున్నాను, సాఫ్ట్గా వస్తాయి. ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి మిక్సర్తో. నెక్స్ట్ నేను కొంచెం కారం, ఉప్పు, పసుపు కూడా వేసుకుంటున్నాను. చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. అలాగే వామ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి నేను వామ వేసుకోలేదన్నమాట. మంచిగా మిక్సర్తో కలుపుకున్న నెక్స్ట్కి వాటర్ వేసుకుంటూ మెల్లమెల్లగా కలుపుకోవాలి. మన దోశ పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి, మరీ చిక్కగా కాదు మరీ లూజ్గా కాదు. చిక్కగా కలుపుకుంటే ఏంటంటే పిండి మంచిగా పడుతుంది మిరపకాయకి, కానీ ఆయిల్ వేయగానే కొంచెం ఎక్కువ పిండి ఉంటుంది కాబట్టి పేలే ఛాన్సెస్ ఉంటాయి, జాగ్రత్త. లూజ్గా కలుపుకుంటే ఏంటంటే మిరపకాయకి అసలు పిండి అనేది పట్టదు, అందుకని ముందు జాగ్రత్త చెప్తున్నాను. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి, పిండి కొంచెం ఉండలు కట్టే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. మిరపకాయకి పిండి మంచిగా పట్టాలి అని అంటే ఒక టిప్ చెప్తాను. నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట. పొడవాటి గ్లాస్లో ఈ పిండి వేసుకొని మిరపకాయ ఆ గ్లాస్లో డిప్ చేసి ఆయిల్ వేసుకోవడమే, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ గిన్నెలో అయితే సరిగా ఒక్కొక్కసారి మంచిగా ఒక్కొక్క సైడ్ పిండి అంటుతుంది, ఒక సైడ్ అంటదు. అందుకనే గ్లాస్లో అయితే డిప్ చేయగానే మంచిగా మొత్తం స్ప్రెడ్ అవుతుంది అనమాట. పిండి అనేది మంచిగా పట్టుకుంటుంది. ఆయిల్ అయితే మంచిగా హీట్ అయింది. మిరపకాయ అందులో గ్లాస్లో డిప్ చేసి ఆయిల్ వేసుకోవడమే. బజ్జీలు crispy గా ఉండాలి అనుకుంటే మూత పెట్టుకోవద్దు, క్లాత్ కప్పుకుంటే మంచిగా crispy గా ఉంటాయి.